హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్స్ వచ్చి కొన్ని మీతో నేను నా శారీస్కి నేను చేసుకున్నటువంటి బ్లౌజెస్ అన్నీ అండి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఏవైనా మన ఇంట్లో మనము అంటే ఓల్డ్ శారీస్ కూడా ఉంటాయి కొన్నిటికి మనం బ్లౌజెస్ కొన్ని ఏవైనా సెట్ కాలేదనుకోండి, అట్లాంటి పాత శారీస్ ఉంటాయి. అట్లాంటి వాటికంతా కూడా కొంచెం న్యూ లుక్ రావాలంటే మనము కొంచెం వాటిని సేమ్ బ్లౌజెస్ కాకుండా దానికి కాంట్రాస్ట్గా పేరప్ చేసుకుంటూ స్మాల్ స్మాల్ మంచి వర్క్లో డిజైన్స్ చేసుకుంటే ఆ శారీ లుక్కే మారిపోతుందండి. అలాంటి శారీస్ నేను చేసుకున్నటువంటివి బ్లౌజెస్ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి చూసేసేయండి. నేను ఇవన్నీ కూడా నేను చేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక డిజైనర్ శారీ, ఒకసారి చూడండి. ఈ శారీస్ ఇంతకుముందు మీకు వీడియోలో చూపించానండి ఈ శారీస్. ఈ శారీకి మనము ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీకి అంతా బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇట్లా కలర్స్ కలర్స్లో ఫ్లవర్ డిజైన్స్తో వచ్చింది. టిష్యూ మీద ఇట్లా డిజైన్ వచ్చిందండి. దీనికి మనము సింపుల్గా అనమాట, మరి హెవీగా కాకుండా, ఎందుకంటే శారీని బట్టి డిజైన్ మనము చేయాల. కొన్ని శారీస్కి కొంచెం డీసెంట్ లుక్ రావాలంటే మరి నెక్కులకి అట్లంతా లేకుండా సింపుల్గా స్లీవ్స్కి ఇష్టమైతే ఫ్రంట్ అనమాట. ఇలా ఫ్రంట్ సైడ్ ఒక ఫ్లవర్ వేసుకోవచ్చు. సో నాకు అలా <coughs> సారీ, నాకు అలా ఫ్రంట్ డిజైన్ రావడం ఇష్టం లేదు కాబట్టి సింపుల్గా అంటే నేను ఇలా వేసుకున్నాను అనమాట. చూడండి ఒకసారి, ఇలా ఇలా ఫ్లవర్ ఇట్లా చిన్న రోజాస్ అనమాట. చూడండి ఒకసారి, ఇట్లా స్లీవ్స్ మాత్రము ఒక రోజా పువ్వు వచ్చి పైన తీగలు వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా సింపుల్ అనమాట. ఇలా వేసేసుకొని థ్రెడ్ పైపింగ్తో బ్లౌజ్ నీట్గా ఇలా, అంతేనండి. నెక్కుకి ఏం లేదు, నెక్కుకి జస్ట్ థ్రెడ్ పైపింగ్ పెట్టించేసాను. సో ఈ శారీకి ఇలా బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, చాలా క్లాసీగా ఉంటుందన్నమాట. సేమ్ ఊరికే ప్లెయిన్గా వేసుకుంటే అంత లుక్ ఉండదు, ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకొకటి ఇది కూడా అంతేనండి. ఇది టస్సర్ శారీ. ఈ టస్సర్ శారీకి టిష్యూ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇలా ఈ టిష్యూ బ్లౌజు అంత గోల్డ్తో వచ్చింది. సో అది స్టిచ్ చేయించుకున్నా నేను. స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే అస్సలు శారీనే లుక్కే లేదనమాట. నాకైతే అస్సలు నచ్చలేదండి. ఇలా టిష్యూలో వచ్చిందనమాట లైన్స్ అంతా. అందులో అది స్టిచ్ చేయించుకుని ఇంకా హార్డ్ అనిపించింది నాకు. సో నేనేం చేశానంటే ఇలా వచ్చిందండి అంతా. ఇది లైట్గా ఇందులో లోటస్ వచ్చింది, మీరు చూడండి, లోటస్ వచ్చింది, లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి, లీవ్స్ వచ్చాయి, ఇలా ఉందన్నమాట ప్యాటర్న్. చూడండి, లైట్ లైట్ షేడ్ అనమాట, పేస్టల్ షేడ్ అండి ఇది శారీ. ఈ శారీకి అలా డిజైన్ అలా బ్లౌజ్ వచ్చినందుకు నాకు నచ్చలేదు. నేనేం చేశానంటే రా సిల్క్ తీసుకున్నాను అనమాట. రా సిల్క్ తీసుకొని లైట్గా మన శారీలో ఏం డిజైన్ అయితే వచ్చిందో ఆ డిజైన్ ఒక క్రీపర్ డిజైన్ని మనం సెట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్కి వన్ సైడ్ ఇలా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా వన్ సైడ్ ఇలా వచ్చి స్లీవ్స్కి ఇలా వచ్చేసింది. ఒక లోటస్ అన్నమాట. శారీలో ఎలా వచ్చినాయో లోటస్ అదే విధంగానే ఇలా రెట్టలకు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పట్టుకోమ ఇట్లా ఇలా కింద కట్ వర్క్ వచ్చింది చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి కట్ వర్క్. ఆ శారీకి ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మనకు రెగ్యులర్గా అది టిష్యూ వేసుకున్నందుకు ఏదో వేరే బ్లౌజ్ వేసుకున్నట్టుగా అనిపించింది. సో నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఫ్రంట్ కూడా ఇలా ఒక చిన్న క్రీపర్ డిజైన్, క్రీపర్ అనమాట. అంటే ఇట్లా నెక్కి డిజైన్ వచ్చేసింది, సింగిల్ లోటస్ ఇలా ఫ్రంట్ పైన కూడా వచ్చింది, ఇట్లా డబల్ లోటస్ వచ్చింది చూడండి. టోటల్గా ఇదండి మోడలు. ఇలా వన్ సైడ్ డిజైన్, ఇలా వన్ సైడ్ డిజైన్ వచ్చింది. ఆ శారీకి ఇది చాలా అంటే చాలా ట్రెండీగా ఉందన్నమాట. ఇలా మన దగ్గర ఏవైనా శారీస్ ఉంటే, శారీస్ ఒకవేళ మన పాత చీరల్లోటివి బ్లౌజులు ఇట్లా అయిపోయినాయి అనుకోండి, అలాంటి దానికి మనం కొంచెం వేరే రా సిల్క్లో తీసుకుంటే శారీకి కొత్త లుక్ వస్తుందన్నమాట. ఇది కూడా అంతే, ఒక పట్టు చీరలోది. ఇవన్నీ కూడా కంప్యూటర్ వర్కేనండి మీకు చూపించేటివంతా కూడా. మనం కంప్యూటర్ వర్క్నే మగ్గం వర్క్లా కూడా చేస్తామండి. చూడండి ఇలా ఇది జ్యువెలరీ డిజైను, ఒకసారి దగ్గర చూడండి, జ్యువెలరీ డిజైన్ వచ్చింది. ఈ జ్యువెలరీ డిజైన్ అంతా దీనికి హ్యాండ్స్కి వేసుకున్నాను. నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి నెక్, చూసారా? ఇది నెక్ అన్నమాట. ఇది వచ్చేసి పట్టు శారీ, ఆరెంజ్ కలర్కి స్కై బ్లూ కాంబినేషన్ అండి. సో నేనైతే దీన్ని ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఒకసారి చూడండి దగ్గరికి. ఇంకా మిడిల్లో మనకి ఇష్టమైతే స్టోన్ లేస్ పెట్టేసి స్టిచ్ చేసేసుకొని నీట్గా థ్రెడ్స్తో నీడిల్తో మనం నాట్స్ వేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ గమ్తో స్టిచ్ చేసి తర్వాత నీడిల్తో నాట్స్ వేసుకున్నామంటే ఈ మిడిల్లో సేమ్ మగ్గం వర్క్ లాగే ఉంటుంది. సో నాకు అది ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను చేసుకోలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఈ మిడిల్లో స్టోన్ లేస్ వేసుకుంటే కూడా ఇంకా సేమ్ మగ్గం వర్క్ ఉన్నట్లే ఉంటుందండి. ఆల్మోస్ట్ ఇది మగ్గం వర్క్ లుక్కే వచ్చింది. సో అలా కొంచెం ఈ బ్లౌజ్కి స్టోన్ లేస్ వేసుకుంటే ఇంకా మగ్గం వర్క్ మాదిరే ఉంటుంది. ఓకే, చూడండి ఇలాంటివి మీరు కూడా ఏవైనా పట్టు చీరల్లోటివి మనకు పాత శారీస్ ఉంటాయి కదా, సార్ ఆ శారీస్కి మనకి ఏవైనా బ్లౌజులు లేనప్పుడు ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి. ఇప్పుడు నేను చూపించేది ఇది కూడా ఒక పట్టు చీరలోది. సో మీరు ఈ డిజైన్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఇది ఒక మగ్గం వర్క్ అని మీరు అనుకుంటున్నారు. చూడండి, దగ్గరికి చూడండి, మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే నైట్ ఇప్పుడు మీకు వీడియోలో కొంచెం అంత క్లారిటీ అనిపిస్తోందో లేదో మరి నాకు తెలీదు. ఓకేనా? అయితే వేసుకుంటే బ్యాక్ నెక్ మనం వేసుకున్నప్పుడు సేమ్ అంటే సేమ్ ఇది మగ్గంలో వేసిన వర్క్లా ఉంది. అయితే ఇది మగ్గం వర్క్ కాదండి. ఇప్పుడు మార్కెట్లో స్టోన్ లేసెస్ వస్తున్నాయి కదా, ఆ స్టోన్ లేస్ని నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. చూడండి, ఇలా స్టోన్ లేస్ తీసుకొని నీట్గా నెక్కి ఫస్ట్ గమ్ వేసి స్టిచ్ చేసి తర్వాత సూది దారంతో మనం ఎక్కడా కూడా ఇవంతా కూడా ఇట్లా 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 పైకి ఇవి కాకున్నట్టుగా అక్కడక్కడ నాట్స్ వేసినాను అనమాట. అంటే నీట్గా కూర్చునేది, ఎక్కడా కూడా కొంచెం కూడా ఇది కాకున్నట్టుగా ఇలా వేసాను. తర్వాత స్లీవ్స్కి కూడా అంతేనండి. ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా ఇది వేసేసి ఇక్కడ వచ్చేసి ఈ చిన్న బూటీస్ని నేను నీడిల్తో వర్క్ చేసుకున్నాను అనమాట. సేమ్ మన మగ్గం వర్క్లో బూటీస్ని ఎలా వేస్తామో అలా ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేసుకున్నానండి ఇది మొత్తము. సో టోటల్గా ఇది మగ్గం వర్క్ లుక్ వచ్చేసింది. వేసుకుంటే ఇది మగ్గం వర్క్ లాగే ఉంటుంది. సింపుల్గా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి, మంచి లుక్ వస్తుందన్నమాట శారీ. ఓకే, ఇది ఒక డిజైను. తర్వాత ఇంకొకటి, ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి. యాక్చువల్గా దీనికి ఇట్లా ప్లెయిన్ వచ్చింది బ్లౌజు, అది వర్క్కి సెట్ అవ్వలేదు. సో మనం దీన్ని వర్క్ కాకుండా ఊరికే లైనింగ్ వేసుకుంటే కూడా లైఫ్ రాదనమాట. ఈ శారీస్లోటివి బ్లౌజెస్ మనకు లైఫ్ రావు. సో నేనేం చేశానంటే ఈ శారీకి ఇది పట్టు, ఈ శారీకి రా సిల్క్ తీసుకున్నానండి. నేను రా సిల్క్ తీసుకొని ఇలా వర్క్ చేయించుకున్నాను.
ఇది కూడా కంప్యూటర్ వర్కే, అంతా కట్ వర్క్ అన్నమాట. ఇలా వర్క్ చేయించేసుకున్నాను చూడండి, దగ్గరకు చూడండి. మిర్రర్ వర్క్ వచ్చింది విత్ కట్ వర్క్ అన్నమాట అంతా కూడా. ఇట్లా స్లీవ్స్ కూడా ఇట్లా స్కాలప్ వస్తుంది కింద, ఇలా వేసుకున్నాను. సో మనకి ఇక్కడ శారీలో లైట్ ఎల్లో ఉంది కదా, అలా లైట్ ఎల్లోని మనం పైన ఇలా నెక్ వరకు, హై నెక్ వరకు ఇలా ప్యాచ్ వేసుకున్నాం అన్నమాట. ఓకే, ఇలా ఫ్రంట్ కూడా ఇలా వస్తుంది. ఓకే, మీకు ఈ కలెక్షన్స్ అన్నీ ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్లో పెట్టండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి, నచ్చాయా లేదా అనేది. ఎవరికైనా కావాలంటే కూడా మనం ఇలాంటివి డిజైన్స్ మనమే అంతా చేసి రెడీ చేసి కస్టమైజేషన్ మందే ఉంటుంది, స్టిచ్చింగ్ మందే ఉంటుంది. మీరు శారీ బ్లౌజ్ తీసుకొచ్చినా లేదంటే ఓన్లీ శారీ తెచ్చిచ్చినా కూడా మొత్తం బ్లౌజ్ మెటీరియల్తో సహా మనమే అంతా డిజైన్ చేసి మీకు విత్ స్టిచ్చింగ్తో అంతా కూడా మనమే రెడీ చేసి ఇస్తామండి. సో ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. సో జస్ట్ మీకు కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇది అంతేనండి, ఒక బెనారస్ చీరలోది సేమ్ యాజ్ it ఈజ్గా ఈ డిజైన్ ఎలా అయితే ఉందో శారీ యాజ్ it ఈజ్గా ఇదే డిజైనే వచ్చిందనమాట. ప్రజెంట్ మన దగ్గర శారీ లేదు చూపించడానికి, అదే డిజైనే మన కంప్యూటర్ వర్క్లో అవైలబుల్ ఉంది, చూసినామన్నమాట. పర్ఫెక్ట్గా అంటే ఆ శారీకి ఉన్న డిజైన్ ఇది పర్ఫెక్ట్గా నచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే ఏమన్నా శారీలోనే వచ్చిందేమో అన్నంతగా వచ్చింది. అసలు ఎంత నీట్గా ఉంది చూడండి, వర్క్ కూడా ఎంత డీసెంట్గా ఉంది చూడండి. ఇలాంటివి జస్ట్ మనము నెక్కుకి ఇలా వచ్చింది, ఇలా నెక్కుకు వచ్చింది. సో నెక్కు లేకుండా ఇలాంటి ఓన్లీ హ్యాండ్స్కి వేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇట్లాంటివి చాలా డీసెంట్గా ఉంటాయన్నమాట. ఇలా చూడండి, ఇట్లాంటివంతా కూడా మనం మంచి మంచి డిజైన్లు. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి కచ్ వర్క్ అండి. కచ్ వర్క్, మామూలుగా మనం ఇంతకుముందు హ్యాండ్ వర్క్స్ చేసేవాళ్ళం కదా, దార్వాడి స్టిచ్ అని కూడా అంటారండి. ఇది అంతా గుజరాతీ స్టిచ్ అనమాట ఇది. అయితే ఇది ఎంత బాగుందో చూడండి, మిర్రర్ వర్క్, మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేటువంటి డిజైన్స్ అన్ని. ఇవన్నీ ఓల్డ్ డిజైన్స్ అయినప్పటికీ కూడా ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు, టీనేజ్ అమ్మాయిలు వేసుకోవచ్చు, ఎవరైనా ఏజ్ అనేది ఏం లేదండి. వర్క్ ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు, అందరూ కూడా వేర్ చేస్తున్నారు. ఇవేమి ఎవరికి అవునబ్బానే అభ్యంతరం చెప్పేటువంటి డిజైన్స్ కాదు, అలా ఉండను కూడా ఉండవు. ఇవంతా కూడా కొంచెము కాటన్ శారీస్కి, ఏవైనా మన ఇంట్లో పట్టు శారీస్ ఉంటాయి కదా, అట్లా పట్టు శారీస్కి కూడా మంచి లుక్ వస్తాయండి. ఇది ఎల్బో హ్యాండ్ పెట్టేసుకొని ఇట్లా ఫుల్ వర్క్ చేసేసుకొని హ్యాండ్కి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇట్లా నెక్కుకు వచ్చేసి రంగోలీ డిజైన్ వస్తుందండి.
చూడండి ఎంత ట్రెడిషనల్గా ఉందో చూడండి డిజైన్. డిజైన్ ఓల్డే కానీ ఓల్డ్ is gold అంటాం కదా, అలా చాలా అంటే చాలా మంచి లుక్లో వస్తాయండి ఇట్లాంటివంతా. ఇవి మనం చూసేదానికంటే ఏదైనా ప్లెయిన్ శారీ కూడా ఇలా వర్క్ చేయించుకొని బ్లౌజ్ ఇలా వేసుకొని ప్లెయిన్ శారీ కట్టుకున్నా బాగుంటుంది. పట్టు శారీస్కి ఇలా డిజైన్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అటువంటి దాంట్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది హ్యాష్ అండ్ బ్లాక్ పట్టు శారీ అండి. యాక్చువల్గా ఇది మా అమ్మాయిది. తనది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ, ఆ బ్లాక్ అండ్ హ్యాష్ అనమాట చీర, పట్టు చీర అది. అందులో ఇది వచ్చేసి హ్యాష్ కలర్ని బ్లాక్ మీద హ్యాష్ని మనము అంతా ఇలా చేసేసాం చూడండి ఎంత బాగుందో. ఫుల్ హ్యాండ్ అనమాట ఇది. ఇది 3/4 అండి, హ్యాండ్ ఫుల్ వస్తుంది. కింద కూడా హ్యాండ్స్కి ఇలా మిర్రర్స్ వచ్చాయి. నెక్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుందో. కచ్ వర్క్ అండి. కచ్ వర్క్ ఎప్పటికీ కూడా ట్రెండింగే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పాట్ నెక్ వస్తుందండి. వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా అంటే అమ్మాయిలకైతే ఇంకా బాగుంటుంది. మామూలుగా అయితే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు. టీనేజ్ అమ్మాయిస్కి అయితే ఇలా బాగుంటుందండి. పాట్ నెక్ పెట్టి కుట్టించేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటాయన్నమాట శారీస్ ఇవి. అలాగే ఇది కూడా ఇంకొక కచ్ వర్క్ అండి. కచ్ వర్క్లో చాలా చాలా అంటే డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇలా ఇది చాలా ఓల్డ్ అంటే స్టార్టింగ్లో కంప్యూటర్ వర్క్స్ వచ్చినప్పుడు ఒకప్పుడు ఇవి ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కరు నాకు తెలిసి కంప్యూటర్ వర్క్ ఫస్ట్లో వేయించుకున్న వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఈ డిజైన్ ఉంటుంది. నా దగ్గర అయితే ఖచ్చితంగా నేను అప్పుడే ఒక 5 years బ్యాకే వేయించుకున్నాను ఈ డిజైను. సో ఇప్పుడు మన దగ్గర కంప్యూటర్ వర్క్ ఉంది కాబట్టి మనం కూడా మనమే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్స్ అన్నీ మనమే వేయిస్తున్నాము. వర్క్స్తో పాటు స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. సో ఎవరైనా కావాలనుకుంటే మన వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇది చూడండి, ఇది కూడా వన్ సైడ్ డిజైన్ అనమాట. ఇట్లా ఫ్లవర్ డిజైన్ వన్ సైడ్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుందండి. ఇలా ఫుల్ ఒక ఫుల్ పెద్ద సైజు ఫ్లవర్ వచ్చేస్తుంది ఇలా. ఓకే, ఇది వన్ సైడ్. ఇది కూడా అంటే చాలా, ఇది కూడా ఒక పట్టు చీరలోది తను ఇలా వేయించుకుందనమాట.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా ఇది ఒక నెక్, ఇది పార్ట్ నెక్కే ఇలా వస్తుందన్నమాట. ఫ్లవర్ ఇలా వస్తుంది, ఇట్లా ఓవెల్ షేప్లో ఫ్లవర్ వస్తుంది. వీటికి ఇక్కడ స్టోన్స్ పెట్టాము. స్టోన్స్ కాకుండా ఇంకొంచెం ఫ్యాన్సీగా హెవీగా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ చిన్నవి ఇలా ఇట్లా ఇప్పుడు అంటే మువ్వల మాదిరిగా వస్తున్నాయండి హ్యాంగింగ్స్. అలాంటి హ్యాంగింగ్స్ని హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి ఇక్కడ ఈ ఫ్లవర్స్లో, అదొక లుక్ అనమాట, చాలా బాగుంటాయి. ఓకే, అట్లా కూడా వేసుకోవచ్చు ఇలాంటివి. చూడండి, ఇది ఒక డిజైన్. ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డబల్ మ్యాంగో వచ్చిందండి. ఇక్కడ ఫ్లవరు, కిందంతా కూడా హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చింది. నెక్ కూడా ఇట్లా డిజైన్ వచ్చేసి నెక్ కూడా కట్ వర్క్ వచ్చిందనమాట లైట్గా. అయితే అది అంత లైట్ కట్ వర్క్ కాబట్టి జస్ట్ కట్ వర్క్ కాకుండా ఇక్కడ లైట్గా నెక్ తిప్పే రౌండ్ నెక్ చేసినారనమాట. మరి ఇంత చిన్నది కట్ వర్క్ చేయాలంటే కూడా కొంచెం ఇబ్బందే కాబట్టి అది అంత ఎఫెక్టివ్ అనిపించదు అనమాట. ఇది కూడా ఈ ఇంత నైస్గా ఉండేది కట్ వర్క్ చేసినా కూడా అది కట్ వర్క్ మాదిరి అనిపించదు. సో దాన్ని రౌండ్ మాదిరే థ్రెడ్ పైపింగ్ చేసేసారు. ఇది చూడండి, బ్లాక్ బ్లౌజ్ మీద అసలు అంటే ఎంత మంచి కలర్స్ వెల్వేట్ అవుతున్నాయో చూడండి కదండి. చూడండి, బ్లాక్ మీద orange, sky blue, yellow, parrot green. అంటే మనం ఏ శారీకైనా వేసుకోవచ్చు అనమాట, మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. స్కై బ్లూ వేసుకోవచ్చు, పీచ్ కలర్ వేసుకోవచ్చు, ఆరెంజ్ వేసుకోవచ్చు, రెడ్ శారీ కట్టుకోవచ్చు. ఏవైనా ఏ దాంట్లోకైనా కానీ మల్టీపర్పస్గా ఇట్లా బ్లౌజ్ ఒకటి ఉందంటే, సో ఎప్పుడైనా మనకు సడన్గా ఏమన్నా బ్లౌజెస్ అడ్జస్ట్ కాలేదనుకోండి, ఇలా బ్లౌజ్ వేసేసుకొని శారీ కట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, బ్యాక్ నెక్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఇది ఒక డిజైను.
ఇది అంతే అండి. ఇది వచ్చేసి ఒక టస్సర్ శారీ. ఆ టస్సర్ శారీలో బ్లౌజు అంటే చాలా పాత శారీ అది. అందులో బ్లౌజు సైజెస్ మారిపోయినాయి. అందులో టస్సర్ శారీస్ లైఫ్ ఎక్కువ రావు. సో నేనేం చేశానంటే దీనికి ఒక చందేరి అనమాట, ఇది రా సిల్క్ కాదు, చందేరి ఫ్యాబ్రిక్ తీసుకొని శారీలో ఉండే కలర్స్నే నేను దీన్ని శారీ అమ్మ అక్కడ నుంచి చూడు, శారీలో ఉండే కలర్స్ని మనం సెట్ చేసుకొని ఇది కూడా అంతేనండి, సింగిల్ జస్ట్ ఇలా నెక్కుకంతా ఆల్ ఓవర్ డే బూటీస్ వచ్చాయి. హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఈ శారీకి నేను డిజైన్ చేశానండి, చూడండి. సో ఆల్మోస్ట్ శారీలో డిజైన్స్ కూడా ఇలానే ఉన్నాయన్నమాట. ఓకే చూడండి, ఇది రోజాస్ వచ్చాయి కదా, అలాగే కొంచెం మనం దానికి రిలేటెడ్గా డిజైన్ సెట్ చేసుకొని శారీలో ఉన్న డిజైన్నే మనం ఇలా చేసుకున్నాం. కొంచెం అంటే ఈ ఫ్లవర్స్ని మనము బేస్ చేసి ఈ బ్లౌజ్ సెట్ చేసామన్నమాట. ఇది బాగున్నాయి కదండి. ఇలా డిజైన్స్ కూడా మనం కూడా ఏవైనా శారీస్ ఉన్నాయనుకోండి, అన్నీ రొటీన్గా నెక్కులు అలా ఇలా కాకోకుండా జస్ట్ హ్యాండ్స్కి సింగిల్గా సింగిల్ బిట్ వేసుకొని లైట్గా పైపింగ్ పెట్టుకొని వేసుకుంటే కూడా మంచి న్యూ లుక్ వస్తాయండి శారీస్. మన ఇంట్లో ఏవైనా శారీస్ ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే, ఈ కలెక్షన్స్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.